Hi hello welcome to G R T V health channel. Polish చేసిన బియ్యం తింటే ఇంత ప్రమాదమా? పాలిష్ చేసిన బియ్యం తినడం వల్ల శరీరానికి తగినంత విటమిన్ బి వన్ అందదు. దీంతో బెరిబెరి వ్యాధి వస్తుంది. దీంతో నాడి వ్యవస్థ, గుండె పనితీరు మందగిస్తుంది. పాలిష్ చేసిన బియ్యంలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి రక్తంలో షుగర్ లెవెల్స్ పెంచుతాయి. తద్వారా ఈ బియ్యం ఎక్కువగా తింటే టైప్ టూ డయాబెటీస్ వచ్చే అవకాశం ఉంటుంది. పాలిష్ బియ్యంలో ఫైబర్ చాలా తక్కువగా ఉంటుంది. తద్వారా సరిగా జీర్ణం కాదు. దీంతో అజీర్ణం, కడుపు ఉబ్బరం, యాసిడ్ రిఫ్లెక్స్ వంటి జీర్ణ సమస్యలు వస్తాయి. పాలిష్ బియ్యం తింటే ఆకలి ఎక్కువగా ఉంటుంది. దీనిలో ఫైబర్ లోపించడం వల్ల ఎంత తిన్నా కడుపు నిండినట్లుగా ఉండదు. దీంతో ఆకలి ఎక్కువగా ఉంటుంది. దీంతో జింక్ ఫుడ్ను తిని బరువు పెరుగుతారు. పైగా పాలిష్ చేసిన బియ్యంలో పోషకాలు చాలా తక్కువగా ఉంటాయి. ఇవి కీళ్లకు సరైన పోషణ అందించవు. తద్వారా కీళ్ళ నొప్పులు ఎక్కువగా ఉంటాయి. పాలిష్ బియ్యం రెగ్యులర్గా తినేవారిలో కాళ్ళు, చేతుల్లో తిమ్ముళ్ళు ఎక్కువగా ఉంటాయి. దీర్ఘకాలం పాటు ఇదే కొనసాగితే చేతులు, కాళ్ళు స్పర్శ కోల్పోయే ప్రమాదం ఉంది. పాలిష్ బియ్యం తింటే శరీర బలానికి కావాల్సిన పోషకాలు సరిగ్గా అందవు. దీంతో నడవడంలో ఇబ్బంది ఉంటుంది. నాడీ వ్యవస్థ, కండరాల కదలికలు మందగిస్తాయి. పాలిష్ చేసిన బియ్యం ఎక్కువగా తింటే మానసిక ఆరోగ్యంపై నెగటివ్ ప్రభావం పడుతుంది. సరైన పోషణ అందక ఒత్తిడి, ఆందోళన వంటి సమస్యలు వస్తాయి. పాలిష్ చేసిన బియ్యం ఎక్కువగా తింటే శ్వాస సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. బాడీలో ఇన్ఫ్లమేషన్ పెరగడం వల్ల ఇలా జరుగుతుందని అంటున్నారు ఆహార నిపుణులు.